ఓం నమః శివాయ నమః. ప్రజలందరికీ నమస్కారము. 2025 జూలై మాసం తులరాశి ఫలితాలు. ఈ తులరాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ అదృష్ట జాతకం ఎలా ఉంది, గృహ జాతకం ఎలా ఉంది, ఉద్యోగ లక్షణం ఎలాగుంది, సంతాన లక్షణం ఎలాగుంది, మరి ప్రేమ సమస్య ఎలా ఉంది అనేది ఈ తులరాశి ఫలంలో ఎలా ఉందో అనేది ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. జీవితము, స్థానము, ప్రయోగము, యోగము, నక్షత్రము, స్థానబలం. స్థానబలం అనగా ఇల్లు కట్టుకోవటం. అంటే ఎన్నో రోజుల నుంచి రెంట్ ఇంట్లో ఉంటూ ఎన్నో రోజుల నుంచి కష్టపడుతూ ఎన్నో రోజుల నుంచి ఇబ్బంది అయిపోయి ఇప్పుడు వాళ్ళ మనసులో అనుకున్న కోరికలు నెరవేరే టైం వచ్చేసింది. ఎన్నో రోజుల నుంచి ఒక ఇల్లు కట్టుకోవాలి, ఒక ఇల్లు తీసుకోవాలి అన్న ఒక కోరిక ఫలించే టైం వచ్చింది. మరి ఈ తులరాశి వాళ్ళకి స్థానం అనేది పూర్తి కావాల్సిన యోగం అనేది అతి దగ్గరలోనే కనబడుతుంది. మరి పెళ్ళిళ్ళు, పెళ్లి సంబంధాలు మంచి విజయంగా కనబడుతున్నాయి. దాంట్లో ఎలాంటి ఇబ్బందులు అనేది ఏం లేదు. మరి విద్యార్థులకి మంచి విద్య, విదేశాల ప్రయాణం వాళ్ళకి చాలా వరకు బాగుంటుంది. మరి విద్యారంగంలో కూడా ఇక్కడ కానీ విదేశాల్లో కానీ ఎక్కడైనా కానీ వాళ్ళు మంచి విద్య సాధిస్తారు. మరి విదేశాల్లో ఉండవలసిన వాళ్ళు కూడా మంచి విద్య వర్తిస్తుంది. మరి పెండింగ్ పనులు, ఎన్నో రోజుల నుంచి ఆగిపోయిన పనులు చేతికాడికొచ్చి ఆగిపోయినాయి, ఇస్తానన్న వాళ్ళు ఇవ్వకోకుండా పోవటం, సాకారం చేస్తానని చెప్పి వాళ్ళు కొంచెం బ్రేక్ కావటం, కొంతమంది ఉద్యోగం ఇప్పిస్తానని చెప్పి అది కూడా దగ్గరకు వచ్చి ఆగిపోవటం, మరి కొంతమంది స్త్రీ విషయాల్లో కూడా కొంతమంది సాకారం చేస్తానన్న వాళ్ళు కూడా సాకారం చేయకోకుండా బంధువు మిత్రులలో కొంతమంది మేము ఉండాము, మేము ఉండాము, మీరేం భయపడొద్దండి, మేము ఉండాం కదా, ఏదో ఒక ఆ టయానికి సాయం చేస్తాములే అని మాట వదులుతారు వాళ్ళు. మనం ఆ మాటని పట్టుకొని అబ్బా మన వాళ్ళు మన టయానికి హెల్పింగ్ చేస్తారులే అని ఒక ఆశ అనేది మనలో ఉంటుంది. కాబట్టి ఆ ఆశకి మనం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఆశ అనేది ఆశ ఉండాలి, అతిగా ఆశ ఉండకూడదు. ఉండ ఆశను బట్టి మనం పాలు కావాలి. మరి ముఖ్యంగా ఆరోగ్య సమస్యలు కొన్ని కనబడుతున్నాయి.
ఆరోగ్య సమస్యల వల్ల కొంత జాగ్రత్త పడాలి. మరి ఉద్యోగస్తులకి ఉద్యోగ ప్రయత్నాలు చాలా వరకు అద్భుతంగా కనబడుతున్నాయి. ఈ నెల 15వ తారీఖు నుంచి మంచి ఉద్యోగ విశేషాలలో మీరు ఏది అనుకుంటున్నారో ఆ ఉద్యోగాలు మీరు తప్పకుండా పూర్తి చేయాల్సిన యోగం అనేది మీకు కనబడుతుంది. మరి కొత్త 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 పెట్టుబడులు మీరు కొన్ని పెట్టి కొంత బిజినెస్ కానీ కొంత పనులు కానీ చేయాలనుకుంటున్నారు. కానీ మీరు అతిగమించిన ఖర్చుతో చేయొద్దు. మీ స్థాయి ఎంతవరకు ఉందో అదే విధంగా చేయాలి. ఏం కాదులే అని మీరు భారత్న ప్రయత్నం చేశారనుకోండి, దానివల్ల చాలా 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 నష్టపోయేది ఉంది. కాబట్టి మీరు చేసే కొత్త ప్రయత్నాలు మంచియే, కాబట్టి అవి మీరు మీ తాకత విధంగా చూసుకోండి, తాకత మించింది చేయొద్దు. కాబట్టి అధిక ఖర్చులు ఎక్కువగా కనబడుతున్నాయి. అధిక ఖర్చుల వల్ల చాలా వరకు కొంత ఇబ్బందులు అయ్యే మార్గాలు ఉన్నాయి. మరి ఇప్పుడు మీకు ఖర్చు ఇప్పుడు తగ్గించుకునేట్టుగైతే మీ ఫ్యూచర్లో వచ్చేసి గొప్పవాళ్ళు అవుతారు, ధనవంతులు అవుతారు, అభివృద్ధిగా వచ్చే మార్గాలు కూడా కొన్ని ఉన్నాయి. కాబట్టి మరి ఈ ఖర్చుని మీరు కొంచెం చాలా వరకు తగ్గించుకొని ఎక్కడ ఏ పని చేసుకోవాలనేది మీరు ప్లానింగ్ ప్రకారంగా పోయినట్టుగైతే మీకు అన్ని విధానాలుగా విజయవంతమయ్యే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. మరి మీకు శత్రువులతో విజయం, మీకు శత్రువుల వలన మిత్రులుగా మారే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి మీ మనస్తత్వం కూడా శత్రువు మీ దగ్గరికి వచ్చినా కూడా సాకారం చేసే మనస్తత్వం కలిగిన వాళ్ళు ఈ తులరాశి వాళ్ళంటే శత్రువులు వచ్చినా కూడా వాళ్ళకి భోజనం పెట్టి వాళ్ళకి సాకారం చేసే మనస్తత్వం కలిగిన వాళ్ళు. ఎదుటివాడు బాగుండాలి, ఎదుటివాడికి ఏదో ఒక సాయం చేయాలి అన్న ఒక ఆలోచన ఎక్కువగా ఉంటుంది ఈ రాశి వాళ్ళకి. ఎవరైనా కానీ బంధువు కానీ, స్నేహితులు కానీ, మిత్రుడు కానీ, మనకి తెలియని వాళ్ళు ఎవరైనా సరే మన దగ్గరికి వచ్చి ఒక సహకారం కోరారనుకోండి, అబ్బా మనకు ఒక సహకారం కోరాడు, వాడు బాధలు మనకు చెప్పాడు అనుకోండి, మనకు కూడా ఒక బాధాకరమైన ఫీలింగ్ అనేది మనకి ఏర్పడుతుంటుంది. ఆ ఫీలింగ్ వచ్చినప్పుడే అది మానవ ధర్మం, అది మానవ ధర్మానికి చెందిన మనిషి అంటారు. కాబట్టి ఆ ఫీలింగు మన దగ్గర ఎదుటివాడు బాధలు చెప్పేటప్పుడు ఆ ఫీలింగే లేనివాడు అది మనిషి జన్మే కాదు. కాబట్టి అది కూడా మీరు ఎక్కడ పోవాలా, ఏమి చేయాలా అనేది, ఎవరికి ఎంతెంత సాయం చేయాలా అనేది కొద్దిగా మీరు తగ్గించుకునేట్టుగైతే భగవంతుడు ఇచ్చినంత వరకు పెద్దవాళ్ళు ఇచ్చిన ఆస్తులు కానీ, పెద్దవాళ్ళు ఇచ్చిన వస్తువులు కానీ అవి మనం కాపాడుకోవాలి. అవి కాపాడకుండా మన స్వార్థం ప్రకారంగా అది అందరికీ ఇచ్చుకుంటూ పోతే మీ పని అధోగతే పాలు కనబడుతుంది. మరి దైవం మీద నమ్మకం లేని వాళ్ళు కూడా ఆ భగవంతుడు నమ్మకం అనేది మీకు కలిగే సిచ్యువేషన్లు కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి మరి ఆ నమ్మకం అనేది మీకు ఎక్కువగా మీకు ఉండాలంటే మీరు దైవ అనుగ్రహాన్ని పొందాలి. దైవ అనుగ్రహాన్ని పొందాలంటే మనం ఎప్పుడు పడితే అప్పుడు చేసేది కాదు. దానికి ఒక టైము, ముహూర్తము, వేళ విశేషం అనేది ఉంటుంది. అదేవిధంగా మరి ఆ వేళ విశేషాన్ని బట్టి, ఆ టయాన్ని బట్టి మీరు నడవాలి. మరి మీ జాతక యోగంలో చూసుకుంటే తీర్థయాత్రలు కూడా వెళ్ళాల్సిన యోగం కూడా మీ జాతక యోగంలో చాలా వరకు కనబడుతుంది. మరి మీకు జాతక యోగంలో చూసుకుంటే విందు వినోదాలు చాలా వరకు బాగుంది, వెళ్తారు. శుభ కార్యక్రమాలు, శుభ పనులు విజయవంతమయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి మీకు మేనుగా బంగారం అదృష్ట యోగం అంటారు. మీకు బంగారం దొరికే ప్రాప్తి కనబడుతుంది. ఒక స్త్రీ నుంచి అదృష్ట యోగం అనేది మీకు పట్టబోతుంది. కాబట్టి మీరు ఏ కార్యక్రమైనా కానీ, ఏ పని అయినా కానీ పెద్దవాళ్ళ ఆశీర్వాదం ఇంపార్టెంటు. కాబట్టి మీరు ఏ గుడికి వెళ్ళినా, ఎక్కడికి పోయినా కూడా మీరు పోయే పనులు ఎవరికి చెప్పి చేయొద్దండి. పార్ట్నర్షిప్ అనేది ఎక్కువగా ఉండకూడదు. ఏదైనా సరే లిమిట్ ఉండాలి. లిమిట్ మించి పోయారనుకోండి, చాలా వరకు ప్రమాదంలో పడే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి మీరు చేయాల్సింది దుర్గా అమ్మవారిని పూజించాలి. శ్రీ కనక దుర్గా అమ్మవారిని పూజించాలి. ఆ అమ్మవారు ఆరాధన మీరు చదవాలి. ఆ అమ్మవారు ఆరాధన మీరు చదివినట్టుగైతే, ఆ అమ్మవారు లలిత సహస్రనామం ఆ అమ్మవారిది మీరు చదివినట్టుగైతే మీకు చాలా వరకు మనశ్శాంతి, లక్ష్మీశాంతి, గృహశాంతి ఉంటుంది. కాబట్టి మరి మీరు ఎక్కడెక్కడో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని ఇబ్బంది పాలైపోయి బాధపడుతూ ఉన్నారా? తప్పకుండా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి సంప్రదించినట్టుగైతే మీ పేరుని బట్టి, సమయాన్ని బట్టి మీ ఇంట్లో ఏముంది, బయట ఏముంది, ఏమేమి జరుగుతుంది, ఎలాంటి సమస్యలు ఉన్నాయా అనేది మేము చూసి చెప్పగలుగుతాము. కాబట్టి మీ ఇంటి మీద, మీ మీద, మీరు చేసే వ్యాపారాల మీద, బిజినెస్ మీద ఎలాంటి దోషాలు ఉన్నా కూడా మేము నరదిష్టి తగలకుండా కొన్ని తాయితలు, యంత్రములు, కొన్ని వనమూలికలు పూజా బలం చేసి మీ పేరు బలంలో మీకు పంపిస్తుంటాము. మీకేమన్నా ఇంట్రెస్ట్ అనేది ఉంటే తప్పకుండా మమ్మల్ని సంప్రదించండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః.